ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఈ వీడియో మాత్రం కేవలం బయర్స్కి మాత్రమే. సో ఇన్ని రోజులు ఒక ఏజెంట్గా, ఒక అడ్వైజర్గా నేను ఒక కస్టమర్కి ఇప్పించాలని చెప్పాను. సో ఒక పర్సన్ ఏజెంట్గా వర్క్ చేసినప్పుడు తనకు వచ్చే కమిషన్ 1 lakh అవ్వచ్చు, 1.5 lakh అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు, 2 lakhs అవ్వచ్చు. డిపెండ్స్ ఆన్ మీ తీసుకునే land మీద, దాని మీద పర్సంటేజ్ బట్టి మీకు అవతల వ్యక్తికి ఎవరైతే ఏజెంట్ ఉన్నారో, అసోసియేట్స్ ఉన్నారో వాళ్ళకి ప్రాఫిట్ అన్నది వస్తుంది. సో ఆ విషయం చాలామందికి తెలుసు. తెలిసి కొంతమంది కూడా ఏం చేస్తారంటే దీనికోసము బేరాలు అన్నది ఆడతారు. ఓకే, సో ఈ విషయం అయితే అందరికి తెలిసిందే. కానీ మీరు తీసుకున్న ప్లాట్ అక్కడే ఉంటుంది, దాని రేట్ పెరుగుతూనే ఉంటుంది, తీసుకున్న ప్రాపర్టీ మంచిగానే ఉంటుంది, క్లియర్ టైటిల్ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసిన తర్వాత కూడా మీ సర్కిల్లో చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నప్పటికీ మీరు ఏదో వర్క్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో మీరు ఎంతో అంత ఇన్కమ్ అయితే సంపాదిస్తుంటారు. కానీ మీరు అనుకుంటే, మీరు రిఫర్ చేయగలిగితే ఆ ఏజెంట్కి వచ్చే కమిషన్ మీకు వస్తుంది. ఆ ఏజెంట్కి వచ్చే కమిషన్ మీకు వస్తుంది. మీరు ఎవరికి ఫ్రాడ్ చేయట్లేదు, ఎవరికి మీరు మోసం చేయట్లేదండి. గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికైతే రిఫరెన్స్ ఇస్తారో, రిఫర్ చేస్తారో కస్టమర్స్కి, సో దానివల్ల వాళ్ళ ఇంటికి, వాళ్ళ పిల్లల కోసము, వాళ్ళు ఏ పర్పస్లో తీసుకుంటున్నారో దానికోసము మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు. చాలామంది అంటారండి, రిఫరెన్స్ ఇవ్వడానికి ఆలోచిస్తుంటారు. మీరు తీసుకున్నారు కదా, మీరు తీసుకున్న తర్వాత రిఫరెన్స్ చేయడంలో తప్పేముందండి? మంచి ప్రాపర్టీ తీసుకున్నారు. సో రిఫరెన్స్ ఇచ్చిన దాంట్లో మీకు కూడా ప్రాఫిట్ అయితే వస్తుంది. మనుషులమండి మనము. సో ప్రతి ఒక్కరం కూడా డబ్బుల కోసమే పనిచేస్తున్నాం. నేను ఒక వీడియో చేసి మీకు ప్రాపర్టీ తీసుకోమని చెప్తున్నాను అంటే డబ్బుల కోసమే ఉండొచ్చు. మీరు వేరే దగ్గర వర్క్ చేస్తున్నారంటే అది కూడా డబ్బుల గురించే. మీరు ప్రాపర్టీ తీసుకున్నారంటే కష్టపడి డబ్బులు సంపాదించి ప్రాపర్టీ తీసుకున్నారు. సో రిఫరెన్స్ ఇస్తే అక్కడ నుంచి కూడా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో కస్టమర్స్, బయ్యర్స్, సార్ మీకే, మ్యామ్ మీకే చెప్తున్నాను. సో మీరు రిఫరెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయండి. సో మీరు కూడా ఒక హెల్ప్గా, అంటే ఒక పర్సన్కి, వాళ్ళ ఫ్యామిలీకి ఒక ప్రాపర్టీ ఇప్పించిన వాళ్ళు అవుతారు. ఒక ఎవరికైతే స్థలం లేదో వాళ్ళ ప్రాపర్టీ ఇప్పించిన వాళ్ళు అవుతారు. లేదు వాళ్ళకి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, అయినా కూడా వాళ్ళకు కావాలి. సో వాళ్ళకి చెప్పండి. సో చెప్పడంలో ఏం తప్పేం లేదు కదా. సో మీకు ప్రాఫిట్ అవుతుంది కదా. సో దాంతోపాటు వాళ్ళకు కూడా ప్రాఫిట్ వస్తుంది కదా. 10 లక్షలకి ఇప్పించారండి, లేదు 20 lakhsకి ఇప్పించారు. మీరు ఈరోజు ఇప్పించారు, ఒక 5 years అయింది, 1 crore అయింది ప్రాపర్టీ వాల్యూ. మీరు ఈరోజు 2 lakhs commission తీసుకున్నారు. సో అప్పుడు వాళ్ళకి 1 crore వచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు కదా. లేదంటే మీరు సజెషన్ ఇచ్చారని చెప్పేసి మీకు ఏమన్నా అందులో 50% షేర్ ఏమన్నా ఇస్తారా? ఇవ్వరు కదా. కానీ మీరైతే వాళ్ళకైతే ఒక 80 lakhs profit చేసినట్టే కదా.
సో డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను బయర్స్ ప్లీజ్ రిఫర్ చేయండి. మనం బతకాలి, మనతో పాటు ఉన్న వాళ్ళు బతకాలి, మన కింది స్థాయి వాళ్ళు బతకాలి. మీకు ఒకరు ఇప్పించారంటే మీరు రిఫర్ ఇవ్వడంలో మీకు 1,00,000 రూపాయలు వస్తున్నాయంటే ఎవరైతే ఏజెంట్ మీకు ఇప్పించాడో అతనికి 10,000 వస్తాయి, మీకు 1,00,000 రూపాయలు వస్తాయి, 90,000 వస్తాయి. సో ప్రాఫిట్ ఎవరికి ఉందండి? రిఫర్ ఇచ్చినందుకు మీకే ప్రాఫిట్ ఎక్కువ ఉంది. సో ఇక్కడ రిఫర్ ఇచ్చినందుకు మీకు ప్రాఫిట్ ఎక్కువ ఉంది, రిఫర్ తీసుకున్నందుకు నాకు ప్రాఫిట్ తక్కువ ఉన్నా కానీ పర్లేదు, కానీ ఒక బాండింగ్ అన్నది ఏర్పడుతుంది, ఒక business అన్నది స్టార్ట్ అవుతుంది, ఒక ఇన్కమ్ జనరేషన్ అన్నది స్టార్ట్ అవుతుంది. సో అక్కడ నుంచి మీకు కూడా ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, నాకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, తీసుకున్న వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళ వాల్యూ పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఒక లింక్, అంటే ఒక చైన్ మాదిరిగా మీకు వెళ్ళిపోతుంది. ఇది chain marketing, multi level marketing కాదు, రియల్ ఎస్టేట్స్. ఎలాంటి పెట్టుబడి లేకుండా మనము సంపాదించాల్సిన పని, ఎవరికి డోకా మోసం చేయకుండా మనం చేయాల్సినది Real Estate. ఒకప్పుడు జీపీ లేఅవుట్ ఉన్నప్పుడు తారుమారుగా అమ్మేసేవాళ్ళు. సో అప్పుడు గుడ్డిగా చాలామందికి తెలియదు అసలు ప్రాపర్టీ గురించి. మామూలుగా అడవిలో ఉన్న ప్లాట్ కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారు, కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చివరికి చూసుకుంటే ఆ ప్లాట్ ఎక్కడుందో కూడా తెలియదు. ఇప్పుడు రేరా, DTCP, HMDA ఇవన్నీ వచ్చిన తర్వాత మీరు పర్చేస్ చేసుకొని మీరు రిఫరెన్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సో మీకు ఇంట్రెస్ట్ లేదా? డబ్బు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదా అండి? సారీ అండి ఇలా మాట్లాడుతున్నందుకు. సార్, మీకు డబ్బు తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోతే ప్లీజ్ ప్లీజ్ మాకు రిఫరెన్స్ ఇవ్వండి. సో దాన్ని మేము యూజ్ చేసుకొని కష్టపడుతున్నందుకు సైట్ చూపిస్తాము, క్లోజింగ్ చేస్తాము. మీకు డబ్బు రూపంలో అయితే డబ్బు రూపంలో, కానుక రూపంలో అయితే కానుక రూపంలో ఖచ్చితంగా మీకు అందించాల్సింది మేము ఖచ్చితంగా అందిస్తాం. సో ప్లీజ్ సార్, పర్చేస్ చేసుకోవడమే కాదు, రిఫరెన్స్ కూడా ఇవ్వండి. దాని ద్వారా business పెరుగుతుంది, ఇన్కమ్ పెరుగుతుంది, వేరే వాళ్ళు కూడా పెరుగుతుంది. సో వాళ్ళు కూడా రిఫరల్ ఇస్తే దాంతోపాటు మీకు ఇన్కమ్ వస్తుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది సార్. సో నా ఇంటెన్షన్ మీకు అర్థమై ఉంటుంది. ఎక్కడైనా సరే రియల్ ఎస్టేట్లో ఉన్న ఇన్కమ్ బయట ఎక్కడ లేదు. చిన్న స్థాయి నుంచి CM వరకు అయినా సరే రియల్ ఎస్టేట్లో ప్రతి ఒక్కరు ఉన్న వాళ్ళే. అంతే అండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. All the best. మీరు రిఫర్ ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ thank you.